Welcome to N N T V Telugu news. Rampachodavaram మండల కేంద్రంలో ప్రధాన కూడలి వద్ద ఉన్న అల్లూరి సీతారామరాజు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం టీడీపీ మండల పార్టీ మాజీ అధ్యక్షులు బాపిరాజు కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రంపచోడవరం శాసనసభ్యురాలు శిరీషాదేవి మాట్లాడుతూ నేటి యువత అందరికీ పోరాటమే స్ఫూర్తిదాయమని అన్నారు. ఆయన పోరాటం దేశానికే ఆదర్శమని అన్నారు. ఈ కార్యక్రమంలో రంపచోడవరం తెలుగు యువత అధ్యక్షులు మఠం విజయభాస్కర్, మాజీ శాసనసభ్యులు చిన్నంబాబు రమేష్, సీతంశెట్టి వెంకటేశ్వరరావు, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు సురేష్ బాబు, మాజీ అధ్యక్షులు అడబాల బాపిరాజు, పార్టీ ప్రధాన కార్యదర్శి పెంటపాటి మోహన్ జనార్దన్, సలాది బాబ్ బాజీ బాపిరాజు, నిరంజనీదేవి, జనసేన నాయకులు పాపులు శ్రీను, కాకిస్వామి, కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తల, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
చేసుకోవడం జరిగిందండి. అల్లూరి సీతారామరాజు గారు ఇరవై ఐదేళ్ల వయసులోనే ఒక స్వాతంత్ర సమర యోధుల్లాగా, ఒక విప్లవకారులాగా గిరిజనుల కోసం ఎంతో పోరాటాలు చేసి మన మన దేశాన్ని మన దేశాన్ని ఒక బ్రిటిష్ పాలన నుంచి విముక్తి కలిగించాలి, గిరిజనులకు మంచి న్యాయం జరగాలి, మన దేశాన్ని కాపాడుకోవాలని గిరిజనులోన మంచి పోరాట స్ఫూర్తి నింపినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన అల్లూరి సీతారామరాజు గారే. ఈయన మా పక్క రాజవొమ్మంగి మండలం వచ్చారండి. అదేవిధంగా అడ్డతీగల మండలం, కొయ్యూరు మండలం, తర్వాత కేడిపేట, ఇలా కొన్ని కొన్ని ప్రాంతాలు ఏజెన్సీ ప్రాంతంలో ఆయన పర్యటించి మా ముత్తాతలు చెప్తూ ఉండేవాళ్ళు, మన ప్రాంతంలో మన అల్లూరి సీతారామరాజు గారు తిరిగారు, ఆయన స్ఫూర్తి మాలో ఇప్పటికీ ఉందనేసి. కాబట్టి ఆయన చేసినటువంటి పోరాటాలు, ఆయన చేసినటువంటి ఎన్నో విలువైన విషయాలన్నీ కూడా మాకు మా పూర్వీకులు అందరూ చెప్పడం జరిగింది. అటు రీతిగా ఆయన అంటే ఎనలేని ప్రేమ, అభిమానం కూడా మా యొక్క గిరిజనులో ఇప్పటికీ చిరస్థాయిలో నిలిచిపోయిందండి. కాబట్టి నేను ప్రజలందరికీ ఒకటే తెలియజేస్తా ఉన్నాను, మన అల్లూరి సీతారామరాజు గారు మన దేశం కోసం, మన గిరిజనుల కోసం ఆయన చేసినటువంటి పోరాటాలను ఎవరు మరవలేము, ఎప్పుడు స్ఫూర్తిదాయకం అనేసి ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తాను.
అమర హే సీతారామరాజు, అమర హే సీతారామరాజు, అమర హే అల్లూరి సీతారామరాజు.
ఇలా తిరగండి సార్ ఒకసారి. అయ్యా సార్, ఇలా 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 చూడండి.